హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Maaintivantalu. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇవాళ మనము దోస అండ్ చికెన్ కర్రీ చేసుకుంటున్నామండి. ఇందులోకి చికెన్ నేను నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే ఇందులోకి కావాల్సిన మసాలాను కూడా నీట్గా పేస్ట్ చేసేసి బాగా మెత్తగా పేస్ట్ చేయాలండి. కొంచెం వాటర్ వేసుకుంటూ మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం లైట్గా హీట్ అయ్యాక ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ మీ క్వాంటిటీని బట్టి మీరు వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిపోయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యలో చీల్చి వేస్తున్నానండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేగిపోయాక మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఒక రెండు స్పూన్ల వరకు వేసేసి ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి, లేదంటే మాడిపోతే మళ్ళీ టేస్ట్ పోతుందండి. ఇప్పుడు రెండు పెద్ద టమోటాలు కట్ చేసి వేస్తున్నాను. ఈ కర్రీకి టమోటాలు బాగా మగ్గిపోవాలండి. టమోటాల్లాగా కనపడుతుంటే మీకు గ్రేవీ రాదు. నీట్గా మగ్గిచ్చేసేసుకోండి. కావాలంటే కొంచెం ఉప్పు వేసుకొని మగ్గించుకోండి. ఇప్పుడు చూడండి, మన టమోటాలు ఆల్రెడీ బాగా మగ్గిపోయాయి. గ్రేవీ కూడా నీట్గా వేగిపోయిందండి. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు వేస్తున్నానండి. కారం మీ టేస్ట్కి తగ్గట్లు మీరు అడ్జస్ట్ చేసుకోండి. నేను నా క్వాంటిటీకి ప్రకారంగా నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వరకు కారం వేసానండి. వేసేసి నీట్గా ఒక రెండు నిమిషాల వరకు కలుపుకుంటూ వేపుకోవాలండి. పచ్చివాసన కూడా పోతుంది. ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. ఉప్పు, కారం, మసాలాలు చికెన్కి పట్టేలాగా కలిపేసేసుకోవాలండి. కలిపేసి ఒక పదిహేను ఇరవై నిమిషాల వరకు చికెన్ని మగ్గించుకుంటే వాటర్ బయటకు వస్తుందండి. అప్పుడు మీకు వాటర్ కావాలి అంటే అడ్జస్ట్ చేసుకోండి అండి గ్రేవీ లాగా. నాకు ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత నా చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటున్నాను. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. దోస చికెన్ కర్రీ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్లో పోస్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.